టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఎలాంటి పరిస్థితుల్లో వదలను అంటుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని అయితే షఫల్ చేశాను. స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి వెళ్ళి ఒక ఎయిట్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One two three four five six seven eight. ఈ ఎయిట్ కార్డ్స్కి టారో కార్డ్స్ తోటి క్లారిఫికేషన్ చేసుకుంటూ రీడింగ్ అయితే చేద్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మాస్క్. అంటే తను మాస్క్ వేసుకొని చేసేదంతా చేస్తుందనమాట. అంటే హిడెన్గా చేస్తుంది థర్డ్ పార్టీ. చాలా మీ పైన కోపం అనేది అయితే తనకి విపరీతంగా అయితే ఉంది. అంటే మిమ్మల్ని ఏదైనా చేసే ఉద్దేశం అయితే తనకైతే ఉందండి. అంత మంచిగా తన ఎనర్జీస్ అయితే లేవండి థర్డ్ పార్టీవి. చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ట్విన్ ఫ్లేమ్ జర్నీ వచ్చింది. అంటే మీ పర్సను థర్డ్ పార్టీ కంటే వయసులో అయితే చిన్నవారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ వదలను అనని తను ఫిక్స్ అయిపోయింది. తనే తన యొక్క ట్విన్ ఫ్లేమ్ అని ఫిక్స్ అయిపోయింది అనమాట. తనతోటే లైఫ్ టైం ఉండాలి. మీ పర్సన్ కూడా తనను చాలా బాగానే చూసుకొని ఉంటున్నారు. తను కోల్పోయిన ప్రేమంతా కూడా మీ వ్యక్తి థర్డ్ పార్టీకి పరిచయం అనేది చేశారనమాట. అందువల్ల కూడా థర్డ్ పార్టీ మీ పర్సన్ని వదలను అని అంటుంది. మీ పర్సన్ ఏమో అంటే దా ఆవిడ అనే మాటలకి ఇప్పుడు తన యొక్క ఆలోచనలు ఎలా ఉంటున్నాయంటే ఇక్కడ ఆప్షన్స్ అనేటివి ఎన్ని ఉన్నా కూడా పట్టించుకోవడం లేదు. అంటే థర్డ్ పార్టీ పైన కూడా మీ వ్యక్తి యొక్క ఆలోచనలు ఉన్నాయి. అంటే మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఎలా చెప్తే దానికి మీ పర్సన్ ఎస్ బాస్ అని సెల్యూట్ అయితే చేస్తూ ఉన్నారు. ఫ్యాషన్ అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ పట్ల చాలా ఫ్యాషన్ అనేది ఉంది. తనతోటి ఈక్వల్గా ఉంటుంది అన్ని విషయాలలో. తన యొక్క మైండ్ సెట్ అయినా, ఆలోచన విధానమైనా, మనీ ఎర్నింగ్ అయినా, తన యొక్క వే ఆఫ్ the behaviour అయినా ప్రతిదీ మీ పర్సన్కి ఈక్వాలిటీగా ఉంటుంది. దానికి మీ యొక్క వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే పెద్దగా హన్ అంటే పూర్తిగా ఇగ్నోర్ చేయడం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఎస్ చెప్పడం లేదు, కొంత స్తబ్దంగా ఉండడం అనేది చేస్తూ ఉన్నారనమాట.
షాక్, థర్డ్ పార్టీ కొన్ని షాకింగ్ అనేటివి తెలుసుకుంటుంది. అంటే తనకి ఇప్పుడు మీ పర్సన్కి మీ లైఫ్లోకి వచ్చే ఆలోచనలు ఉన్నాయి. సడన్ చేంజెస్, షాకింగ్ న్యూస్లు తనకైతే తెలుస్తున్నాయి. ఎందుకు మరి తను ఎందుకు అలా అంటే మీ వ్యక్తిని వదలనని తను ఫిక్స్ అయిపోయిందనమాట. అలాంటి సిచ్యువేషన్లో తనకి కొన్ని షాకింగ్ విషయాలు ఎదురవుతున్నాయి. అంటే పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయాలనుకుంటున్నారని తన థింకింగ్ అయితే చేస్తూ ఉంది. తన యొక్క ఆలోచనలు మళ్ళీ మీ పైన మరలుతూ ఉన్నాయి. వదలొద్దు ఈ పర్సన్ని. ఇప్పుడు తను ఎలా ఉందంటే వదలబొమ్మాలి నిన్ను వదలను అనేలాగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ యొక్క వ్యక్తిని అయితే తనకి రిలీజ్ చేసి మీ లైఫ్లో మిమ్మల్ని ఇద్దరిని అయితే హ్యాపీగా ఉంచదు. ఇక్కడ వాళ్ళ ట్విన్ ఫ్లేమ్ జర్నీ అని వచ్చేసిందండి. ఫస్ట్ వన్నే థర్డ్ పార్టీది మీ పర్సన్ది. ఇంకా తను ఏమనుకుంటుందంటే మీ పర్సన్ తోటే తన హ్యాపీనెస్, ఎంజాయ్ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తనతోటి షేర్ చేసుకొని తనతోటే లైఫ్ లాంగ్ ఉండే విధంగా థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. తనే ప్రపంచంగా థర్డ్ పార్టీ అయితే ఉంటుంది. మరి మీ వ్యక్తి దానికి ఎలా సమా స్పందిస్తున్నారు? టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, అంటే పిల్ల పాపలతోటి కలిసి ఉండాలి అనే విధంగా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ అక్కడ పూర్తిగా మంచివారు కాదు, అట్లానే చెడ్డవారు కాదు. అంటే పూర్తి మంచివారు ఎందుకు కాదంటే తను ఎవ్వరికీ కూడా న్యాయం చేయడం లేదు. అంటే తనకి ఎక్కడ అట్రాక్షన్ అనేది ఉంటే అక్కడికి వెళ్తాను, నాకు నచ్చిన దగ్గర ఉంటాను, నచ్చిన వాళ్ళతోటి స్పెండ్ చేస్తాను అని అంటే ఇవి జీవితాలు కదా అండి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, మీరు లివింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఒక అదర్ పర్సన్ అయితే మోసపోవడం అనేది అయితే జరుగుతుందండి. ఒకరు లాభపడడం, ఒకరు నష్టపోవడం అనేది జరుగుతుంది. చాలా ఇబ్బందులకైతే మీ పర్సన్ మిమ్మల్ని అయితే గురి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఇంట్రెస్ట్ మీ వ్యక్తికి అయితే ఉంది. చాలా మళ్ళీ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎనర్జీ వచ్చేసి ఏం చేస్తున్నారు? కెమెరా అంటే మీ పర్సన్ మిమ్మల్ని కూడా స్పై అనేది చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డుగా ఇందులో ఇవి చేతిలో మొబైల్ పట్టుకున్నానండి, అందుకే నేను షఫల్ చేయడం లేదు, స్ప్రెడ్ చేసి తీస్తున్నాను. అంటే మీ లైఫ్లో పిల్లలు కూడా చూపిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్కి మీకు కిడ్స్ అయితే ఉన్నారండి. దానివల్ల ఈ పర్సను ఏంటంటే కొన్ని మెమోరీస్ అనేటివి తనకి గుర్తుకొస్తున్నాయి, మీతోటి గడిపిన క్షణాలు గుర్తుకొస్తున్నాయి. థర్డ్ పార్టీ అవి గుర్తుకు రాకుండా చేస్తుంది. అవన్నీ మెమోరీస్ అన్నీ పూర్తిగా అంటే నశింపజేస్తూ ఉంది. మీ యొక్క ఆలోచనలే కానీ మీ యొక్క థాట్సే కానీ తన మైండ్లో ఉండొద్దు. నువ్వు నా వ్యక్తివి, నువ్వు నా పర్సన్వి, నువ్వు నాతోటే ఉండాలి. అది ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా మీ వ్యక్తికైతే మీ పట్ల చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. తనని పూర్తిగా మీ లైఫ్లో నుంచి డిస్ట్రాయ్ చేయాలి అనే విధంగా కూడా చూస్తూ ఉన్నారనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. పవర్ కూడా వచ్చేసింది. బ్లోయింగ్ కిస్సెస్ అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ తోటి చాలా ఎగ్జైట్మెంట్గా, ఎంటర్టైన్మెంట్గా ఉండాలి, తనతోటి each and every minute spend చేయాలి అని థర్డ్ పార్టీ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉంది. అంటే మీ పర్సనే చాలా అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తుంది, ఓవర్ గివింగ్ అనేది ఇస్తుంది, ఓవర్గా రిసీవ్ అనేది చూసుకుంటుంది. తన యొక్క బ్యూటీ కూడా తనని మీ పర్సన్ అట్రాక్ట్ అయ్యేలాగా రెడీ కావడం, ఇలా అన్ని తనని రకరకాల విధాలుగా కట్టిపడేస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ని టోటల్గా మెస్మరైజ్ అనేది చేస్తూ ఉంది. అంటే ఈ రూట్ కాకపోతే ఏ రూట్లోనైనా నువ్వు నా దారిలోకే రావాలి అనే విధంగా మీ వ్యక్తిని అయితే ఆకట్టుకుంటుంది. అన్ని విధాలుగా తనకు తన దారిలోకి తెచ్చుకోవడానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని చేస్తూ ఉంది. దానికి మీ పర్సను త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే ఫ్యూచర్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఏమైనా ఇబ్బందులు పడతాయి, ఇక్కడ బదనం అంటే ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటానా థర్డ్ పార్టీ నుంచి. అంటే వీళ్ళు ఏంటంటే ఫస్ట్ లివింగ్లోకి వస్తారు, తర్వాత కమిట్మెంట్ అడుగుతారు, వాళ్ళు తర్వాత సెటిల్ అయిపోతే మరి ఇక్కడ మీరున్నారు, అక్కడ థర్డ్ పార్టీ ఉన్నారు, ఏమవుతుంది ఏం జరుగుతుంది అనే విధంగా తన యొక్క మైండ్ సెట్ అయితే ఉంది. ఇలాంటి విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏమనుకో థర్డ్ పార్టీ కొంచెం ఏంటంటే నార్సిస్టిక్ మెంటాలిటీ, సైకో బిహేవియర్ అనేది ఉంటుంది. తను ఏది చెప్తే అది, తన మాటకు ఎదురు సదురు అనేది ఉండదిగా, తిరుగు లేదు అనే విధంగా తన యొక్క ప్రవర్తన అయితే ఉంటుంది. థర్డ్ పార్టీని చూసి కూడా మీ పర్సన్ అయితే ఫియర్కి అయితే గురవుతున్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు. ప్రతిదానికి ఎస్ బాస్ అని అయితే అంటూ ఉన్నారు. బట్ ఏంటంటే దాన్ని ఆమె ఏమైనా పాజ్ చేసింది అనుకోండి ఆర్డరు, దాన్ని అయితే పూర్తిగా చేయడం లేదు. ఆ వేళలో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు తను కూడా. కీ ఆన్ ఏ రింగ్ అంటే తను ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే వర్షన్లో ఉంది. అన్కండిషనల్ లవ్ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచిస్తుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు, నా చేతిలోనే ఉన్నావు, నిన్ను నేను మ్యారేజ్ చేసుకుంటాను, నువ్వు నా చేతిలో ఎలా ఉన్న ఒక టాయ్వి అనేలాగా ట్రీట్ చేస్తూ ఉంది. Nine of pentacle cups energy వచ్చింది. తను కూడా మీ పర్సన్ కూడా సెలబ్రేషన్ అనేది కోరుకుంటున్నారు. బట్ థర్డ్ పార్టీ తోటైతే కాదు, మీతో కోరుకుంటున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే పూర్తిగా ఇప్పుడు థర్డ్ పార్టీని ఇగ్నోర్ చేయడం లేదు మీ వ్యక్తి, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లేదు. అంటే ఈ చేతిలో ఒక లడ్డు, ఈ చేతిలో ఒక లడ్డు పెడితే నాకు ఇది కావాలి, ఇది కావాలి అనే వర్షన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. అలాగని రెండు సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ చేస్తున్నారా అంటే లేదు. ఒకరికి ద్రోహం చేస్తున్నారు, ఒకరికి సాటిస్ఫైడ్ చేస్తూ ఉన్నారు. మీకు ద్రోహం చేస్తున్నారు. మీరు నిజమైన సోల్మేట్ అండి. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ వచ్చేసింది, థర్డ్ పార్టీ ట్విన్ ఫ్లేమ్ అంటే వన్ టైప్ ఆఫ్ కార్మిక్ అండి.
తను ఏంటంటే కొంతకాలం ఉండే అన్ని రోజులు ఉంటుంది. పూర్తిగా మీ ఈ పర్సన్ కంటే తను చిన్నదన్న అయి ఉండాలి, లేదంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ కంటే చిన్నవారన్నా అయి ఉంటారు. ఒక ఫైవ్ ఇయర్స్ ఇద్దరికి డిస్టెన్స్ అనేది ఉంటుంది. అందులో వన్ ఆర్ టూ ఇయర్స్ ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. కానీ థర్డ్ పార్టీ కంటే మీ వ్యక్తి చిన్నవారా లేదా పెద్దగా అయితే ఉండుంటారు. అలాంటి వాళ్ళతోటి మీ పర్సన్కి జర్నీ కలవడము, వాళ్ళతో వాళ్ళని చూసుకొని మిమ్మల్ని టార్చర్కి గురి చేయడం, పెయిన్ పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, ఆ థర్డ్ పార్టీ మ్యారేజ్ చేసుకోవాలని తననైతే చూస్తూ ఉంది. మీ పర్సన్ కూడా అంటే ఎలా ఉన్నాయంటే తన యొక్క ఆలోచనలు ఇటా అటా అనేలాగా ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ తన యొక్క ఎమోషన్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇస్తారా, అలాగే థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇస్తారంటే తనకి క్లారిటీ లేని విధంగా రావడం అయితే జరిగింది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్ వచ్చింది. అంటే సిచ్యువేషన్స్ అన్ని కూడా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్స్ థర్డ్ పార్టీని ప్లస్ మిమ్మల్ని, ఇలాంటి ఆలోచనలతోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను మీ మీ పర్సన్ యొక్క రాశులే చెప్తున్నాను, థర్డ్ పార్టీ చెప్పడం లేదు. మీ పర్సన్ రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. ఎక్కువగా అవే చూపిస్తూ ఉన్నాయండి. ఇంకా కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళైతే చూపిస్తూ ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళైతే రాలేదండి. ట్వంటీ సెవెన్ డేట్ ఆఫ్ బర్త్లు, twenty one, nine, twenty four, two, twenty five, one, seventeen, six, twenty three, eight, twenty two, sixteen, eleven, twenty eight, three ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి Q letter, B letter, Z letter, P letter, K letter, C letter, L letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.